జహీరాబాద్, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల ముప్పైన సభలో పాల్గొంటున్నారు. దీనికి గాను ఈ రెండు నియోజకవర్గాల సెంటర్ పాయింట్గా ఉన్న అల్లాదుర్గంను ఎంచుకున్నారు. ఈ ప్రాంతం జహీరాబాద్ పరిధిలో ఉన్నప్పటికీ మెదక్ నియోజకవర్గానికి పక్కనే ఉంటుంది. దీంతో వ్యూహాత్మకంగా ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. ప్రధాని పాల్గొనే బహిరంగ సభా స్థలాన్ని ఇప్పటికే జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ పరిశీలించారు. పెద్ద ఎత్తున ఈ సభను నిర్వహించేందుకు బీజేపీ నాయకత్వం యోచిస్తుంది. ఈ సభ ద్వారా ప్రత్యర్థులకు సవాల్ విసరాలని బీజేపీ అభ్యర్థులు బీబీ పాటిల్, రఘునందన్ రావులు యోచిస్తున్నారు. ఇప్పటికే ఈ ఇద్దరు అభ్యర్థులు మండలాలు, నియోజకవర్గాల వారీగా పార్టీ శ్రేణుల సమావేశాలు పూర్తి చేశారు. కొన్ని మండలాల్లో ప్రచారం కూడా పూర్తయింది. ఇతర పార్టీల నుంచి చేరికలు కూడా జరిగాయి. సక్సెస్ చేయడం ద్వారా తమ గెలుపును ఖాయం చేసుకోవాలని బీబీ పాటిల్, రఘునందన్ రావులు భావిస్తున్నారు. రఘునందన్ రావు తన తెలివితేటలతో ప్రచార వ్యూహాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. రెండు సార్లుగా ఎంపీగా గెలిచిన అనుభవంతో బీబీ పాటిల్ మరోసారి గెలిచేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే వరకు ఖరారైన షెడ్యూల్ ప్రకారం ముప్పైన మధ్యాహ్నం మూడు గంటలకు ప్రధాని మోదీ సభ ఉంటుంది. చలో అల్లాదుర్గ్ విశాల్ జన్సభను విజయవంతం చేసేందుకు బీజేపీ ముఖ్య నాయకులు సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. సభకు హాజరయ్యే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాటు చర్యలను ముమ్మరం చేశారు. పార్కింగ్ స్థలాలను, సభకు హాజరయ్యే ప్రజల ప్రాంగణ స్థలాలను పర్యవేక్షిస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే ఆయన ఏవైతే వాగ్దానాలు చేసిండో అవి నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్నాయి. దానివల్ల విపరీతమైన యొక్క వ్యతిరేకత వస్తున్నది అనేది వాళ్ళు గమనించింది. దాన్ని డైవర్ట్ చేయాలి. ఎట్లా డైవర్ట్ చేయాలంటే ఈ విధంగా.
నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలని కూడా వక్రీకరించి మాట్లాడే విధానము, వయసు, మర్యాద, పదవికి ఉన్నటువంటి విలువను కూడా తెలుసుకోకుండా, ఆయన ఉన్నటువంటి స్థానం విలువ కూడా తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు.